ఇది భద్రాచలంలో శ్రీరాముని గుడి పైన, గర్భగుడి పైన ఉన్న సుదర్శన చక్రం అండి. భద్రాచలంలో, భద్రాచలం ఎక్కడుందంటే కొత్తగూడెం జిల్లాలో ఉన్నది. ఈ చక్రాన్ని దర్శించిన జన్మధన్యమే. ఇది ఎవరో చేసింది మానవ మాత్రులు అనుకుంటే మాత్రం పొరపాటు. రామదాసు ఈ గుడిని కట్టించేటప్పుడు అతను ఈ సుదర్శన చక్రాన్ని ఆలయం మీద పెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు ఎన్నిసార్లు చేసినా, ఏ లోహంతో చేసినా కూడాను ఈ చక్రం, సుదర్శన చక్రం విరిగిపోతూ అసలు చేయటానికి కుదరక ఉండేదన్నమాట. కలత చెందిన రామదాసు కల్లో ఆ రాత్రి శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమై, ఓ భక్త రామదాస, నీవు సుదర్శన చక్రం అంటే మహిమాన్వితమైనది, అది గోదావరిలో నీకు దొరుకుతుంది, నువ్వు దాని దగ్గరికి వెళ్ళి వెతుకు అని చెప్తాడు. అలాగే అని మర్నాడు రామదాసు అంటే కంచర్ల గోపన్న లేచి ఆ గోదావరి నదీ తీరానికి వెళ్ళి గజ ఈతగాళ్ళని పట్టుకొని ఈద ఈదటానికి ఈది తీసుకురమ్మనమని అడుగుతాడు వెతికి, కానీ వాళ్ళకి దొరకదు. అప్పుడు శ్రీరామచంద్రుడి మీద ఆయన అత్యంత భక్తితో కలతతో, స్వామి నీవు చెప్పినట్టు వెతికాను, నాకు అయినా కూడా గోదావరిలో నాకు దొరకలేదు అన్నాడు. అప్పుడు మళ్ళా శ్రీరామచంద్రుడు ఆయన కళ్ళలో కనిపించి, నువ్వు అంటే నమ్మకముండి అది అమితమైన భక్తిని పెంచుకున్న నీకు మాత్రమే కనిపిస్తుంది అని చెప్పడంతో స్వయంగా కంచర్ల గోపన్నే వెళ్ళి గోదావరి మాతకు నమస్కరించి రామచంద్రునికి స్తోత్రం చేసి గోదావరిలో తన చేతులు పెట్టాడు. ఎక్కడి నుంచి వచ్చిందో సుదర్శన చక్రం వచ్చి ఆయన చేతికి అందిందన్నమాట. ఇది ఇంతటి ప్రాశస్త్యం గల సుదర్శన చక్రం అండి. దీన్ని గర్భగుడి పైన దానిని పెట్టారన్నమాట. అందుకే ఇంత ప్రాశస్త్యం ఉన్నది కాబట్టే ఈ భద్రాద్రి పుణ్యక్షేత్రమై ఉందన్నమాట. కాబట్టి మనమంతా కూడా ఒక్కసారి శ్రీరాముణ్ణి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఆ రాముని కీర్తిద్దామండి. ఇది మీరు చూడదగిన దాంట్లో ఈ చక్రము ఒకటి. ఈ సుదర్శన చక్ర దర్శనం పాపహరణం. గర్భగుడి పైన స్థాపించిన ఈ సుదర్శన చక్రాన్ని చూస్తే మనకి జన్మ సాఫల్యత చెందుతుందని చెప్తున్నారు.
ఈ దర్శనాన్ని చేసుకుని ఒక్కసారి జై శ్రీరామ్ అనుకోండి. ఇప్పటి వరకు మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది మీకు నచ్చితే జై శ్రీరామ్ అని కామెంట్లో కామెంట్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. భద్రాచలం వెళ్ళి ఆ గోపురం మీద ఉన్న సుదర్శన చక్రాన్ని చూడగలిగిన వాళ్ళు ధన్యులు, చూడలేని వాళ్ళు కనీసం ఎలా అయినా చూస్తారని ఆశిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటుంది Open Heart with Mummy. ధన్యవాదములు.